అందరికీ నమస్కారం. వాస్తవాలకు ప్రతిబింబం KJS Media. ఉన్నది ఉన్నట్టుగా అందించటమే మా జర్నలిజం. బ్రేకింగ్ న్యూస్ చూద్దాం. పుష్ప టూకు అల్లు అర్జున్ పారితోషికం తెలిస్తే కళ్ళు తిరగాల్సిందే. ఈ డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవడ్రా ఎవడ్రా నువ్వు, ఇనుమును ఇనుమును నేను అను, నన్ను కాల్చితే కత్తి అవుతాను, ఇది పుష్పలో ఏ బిడ్డ అది నా అడ్డా సాంగ్లో లిరిక్స్. అల్లు అర్జున్ ఇప్పుడు నిజంగానే కత్తిలా రికార్డులను ముక్కలు చేస్తున్నారు. తాజాగా దేశంలో అత్యధిక పారితోషికం తీసుకునే నటుడిగా నిలిచారు. ఆయన కథానాయకుడిగా సుకుమార్ దర్శకత్వంలో రూపొందుతున్న action thriller Pushpa two the rule, Rashmika కథానాయికగా అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకున్న ఈ మూవీ డిసెంబర్ ఐదున ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ క్రమంలో ప్రముఖ మ్యాగజైన్ ఫోర్బ్స్ ఇండియా రెండు వేల ఇరవై నాలుగులో అత్యధిక పారితోషికం తీసుకుంటున్న టాప్ టెన్ నటుల జాబితాను విడుదల చేసింది. ఇందులో అల్లు అర్జున్ మూడు వందల కోట్ల రూపాయలతో మొదటి స్థానంలో నిలిచారు. పుష్ప టూ కోసం ఆయన ఈ స్థాయిలో పారితోషికం అందుకున్నట్లు తన కథనంలో పేర్కొంది. తమిళ కథానాయకుడు విజయ్ ఇటీవల వచ్చిన the greatest of all time, Leo చిత్రాలతో పాటు రాబోయే hashtag Vijay sixty nine movie కోసం రెండు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు ఛార్జ్ చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇక మూడో స్థానంలో బాలీవుడ్ నటుడు షారుఖ్ ఖాన్ ఉన్నారు. ఢమ్కీ మూవీ కోసం ఆయన నూట యాభై కోట్ల రూపాయల నుంచి రెండు వందల యాభై కోట్ల వరకు పారితోషికం అందుకున్నారట. అలాగే రజనీకాంత్ నూట యాభై కోట్ల నుంచి రెండు వందల డెబ్బై కోట్లు, అమీర్ ఖాన్ వంద కోట్ల నుంచి రెండు వందల డెబ్బై ఐదు కోట్లు, ప్రభాస్ వంద కోట్ల నుంచి రెండు వందల కోట్లు, అజిత్ నూట ఐదు కోట్ల నుంచి నూట అరవై ఐదు కోట్లు, సల్మాన్ వంద కోట్ల నుంచి నూట యాభై కోట్లు, కమల్ హాసన్ వంద కోట్ల నుంచి నూట యాభై కోట్లు, అక్షయ్ కుమార్ అరవై నుంచి నూట నలభై ఐదు కోట్లు తర్వాతి స్థానాల్లో ఉన్నట్లు ఫోర్బ్స్ తెలిపింది. పుష్ప టూలో పనిచేసిన నటీ నటీమణులు కూడా భారీ మొత్తంలో పారితోషికం అందుకున్నారట. కథానాయిక రష్మిక మందన పది కోట్లు తీసుకోగా ప్రతినాయకుడిగా చేసిన ఫహద్ ఫాజిల్ ఎనిమిది కోట్లు అందుకున్నట్టుగా తెలుస్తుంది. పుష్ప వన్తో పోలిస్తే రెండో భాగంలో ఫహద్ స్క్రీన్ ప్రజెన్స్ ఎక్కువని అడ్వర్టైజ్మెంట్ల ద్వారా అర్థమవుతుంది. పుష్పరాజును ఢీకొనే పాత్ర బన్వర్లాల్ సింగ్ షెకావత్ పాత్రలో ఫహద్ అలరించనున్నారు. ఇక ఈ సినిమాలోని కిస్సింగ్ సాంగ్ కోసం ఆడిపాడిన శ్రీలీల ఒక్క పాటకు రెండు కోట్లు తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే ఈ పాట యూట్యూబ్ వేదికగా ట్రెండ్ అవుతుంది. ఇరవై నాలుగు గంటల్లో ఎక్కువ మంది వీక్షించిన సౌత్ ఇండియా సాంగ్గా రికార్డు సృష్టించింది. డిసెంబర్ ఐదున తెలుగు, తమిళం, కన్నడ, మలయాళం, హిందీ, బెంగాలీ భాషల్లో పుష్ప టూ విడుదల కానుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.